వాళ్ళకు ఉంటాయి.
హ్మ్. కానీ అంటే భారీ పతన స్థాయికి వచ్చేప్పుడు 11 స్థానాల్లో గెలుపంటే ఇప్పుడు ఇది లింక్ పెట్టుకుంటున్నారు. jagan ఓటమికి ఈవీఎంలు అయ్యుండొచ్చు. ఈవీఎంల ఓటమి పాలు.
ఆ మాట మోడీ అనాలి కదా, 240 రావడం ఏంటి నాకని, ఈవీఎంలు తేడా ఉందని ఆయన కదా అనాల్సింది.
హ్మ్. హ్మ్.
అదేంది ఇంత చేస్తే ఒక అయోధ్య రామ మందిరం నిర్మించి దేశంలో ఎన్ని మార్పులు చేసి ఉత్తరప్రదేశ్లో అయోధ్యలోనే ఓడిపోయి మరి ఆయన అనాలి కదా ఈవీఎంలు అనేసి.
హ్మ్. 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 అయోధ్యలోనే ఓడిపోయి. హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే నిజాన్ని అంగీకరించలేనప్పుడు ఇది మాట్లాడుతూ ఉంటాం. ప్రాక్టికల్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఫ్యాక్ట్ ఫిగర్ కనబడుతున్నది ఒకటే, కమ్మ సామాజిక వర్గాన్ని వీళ్ళు బాగా ద్వేషించారు.
హ్మ్. హ్మ్.
ఆ ద్వేషంతో వాళ్ళంతా ఒక్కటయ్యారు.
హ్మ్.
కసిగా ఒక్కొక్కళ్ళు 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేశారు.
హ్మ్.
ఇది నెంబర్ 1.
హ్మ్.
కాపు సామాజిక వర్గానికి ఉనికి సమస్య వచ్చింది, నాయకత్వ సమస్య. చిరంజీవిని వదులుకున్నాం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా మనం కనుక దూరం పెట్టేసుకుంటే ఇక మనకు 25 ఏళ్ల దాకా నాయకుడు దొరకడు అన్నటువంటి ఒక అభద్రతా భావం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో పొత్తు పెట్టుకునేటప్పటికి ఈ ప్రభుత్వం నాకు వ్యూహం వదిలేయండి అని కూడా అంటున్నాడు కాబట్టి మనం మనోని కాపాడుకోవాలన్నటువంటి కసి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు సామాజిక వర్గాలు కలవు కదా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. ఈ రెండు సామాజిక వర్గాలు చాలా బలంగా కలిసినాయి మొట్టమొదటిసారి.
అవును. అవును.
ఆ కలయిక అన్నటువంటిది అతిపెద్దదైనటువంటి ఇది. రెండవది నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటం వల్ల ఓసీ సామాజిక వర్గాలన్నీ ఒక్కటైనాయి, ఆ ఇంపాక్ట్ కనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే ఎస్సీల్లో వచ్చేటప్పటికి ఓ పక్కన ఆర్థిక ప్రయోజనాలు అందరితో పాటు ఇస్తున్నారు.